రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెడుతూ సంక్షేమ పథకాలన్నింటినీ అమలు చేస్తున్నామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. రాబోయే వారం 10 రోజుల్లో పైలట్ గ్రామాలలో గృహప్రవేశాలు చేస్తామని అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో నిర్వహించిన ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మంత్రి పొంగులేటితో పాటు మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి పాల్గొన్నారు. మిర్యాలగూడ నియోజకవర్గంలో 2895 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాలను అందించారు. జిల్లా వ్యాప్తంగా 2 విడతల్లో కలిపి 19 మంజూరయ్యాయని జిల్లా గృహ నిర్మాణ శాఖ ప్రాజెక్టు డైరెక్టర్ రాజ్ కుమార్ తెలిపారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి నల్గొండ జిల్లాలో అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తామని తెలిపారు. నాగార్జున సాగర్ ఎడమ కాలువ మరమ్మతులకు త్వరలోనే 7 కోట్ల రూపాయలు మంజూరు చేయనున్నట్లుగా తెలిపారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు సొంతింటి కల నెరవేరిందన్నారు.
లబ్ధిదారులని అర్హత ప్రకారమే ఎంపిక చేసి ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు మంజూరు చేసిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వం దక్కిందని మనం చేస్తున్నాం. ఈరోజు ఆ 3500 లబ్ధిదారులకి మరి వాళ్ళకి శాంక్షన్ సర్టిఫికెట్ ప్రొసీడింగ్స్ పంపిణీ చేసే ఒక గొప్ప కార్యక్రమం ఇది. మిర్యాలగూడ చరిత్రలో నిలిచిపోతుందని చెప్పి నేను మనం చేస్తున్నా.
5 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈనాడు పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సహచర మంత్రులం అందరం కలిసి పేదవాడి కల నెరవేర్చాలని మొదటి విడత 4.5 లక్షల ఇళ్లతో పాటు రాబోయే ఈ 3.5 సంవత్సరాలలో రాష్ట్ర వ్యాప్తంగా మన ఇందిరమ్మ ప్రభుత్వం 20 లక్షల ఇళ్లు కట్టాలనే చిత్తశుద్ధితో ఈనాడు పయనిస్తుంది.
ప్రతి పేదవాడికి 5 లక్షలతో ఇందిరమ్మ ఇల్లు కట్టాలని సంకల్పంతోనే ఇవాళ మన జిల్లాలో పెద్ద ఎత్తున అన్ని కాన్స్టిట్యున్సీలో కూడా ఇండ్ల పనులు ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత మీ అందరికీ తెలుసు, ఇలా మీరు కరెంటు వాడుకుంటే బిల్లు కడతలేరు. అక్కా చెల్లెళ్ళు మీరు మీ అమ్మగారింటికి పోయినా, దేవుని దగ్గరికి పోయినా, హాస్పిటల్కి పోయినా ఒక్క పైసా లేకుండా బస్సు ఎక్కి చేస్తున్నారు. బస్ టికెట్ తీసుకుంటున్నా మీ దగ్గర ఎవరైనా తీసుకుంటలేరు.